అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగాలి, అందులో మనం ఉండాలి. ఇదేంటని చూస్తున్నారా? కార్తీక మాసం కదా, నో నాన్ వెజ్. అయితే మీకు మంచి హెల్దీ రెసిపీ ఒకటి చేసి చూపించాను. అన్ని రకాలు కలిపి ఒకే డిష్ కింద చేశాను. మనకి హెల్త్కి హెల్త్, డైట్కి డైట్, అన్నిటికి చాలా బాగుంటుంది. ఇలా కనుక చేసుకుని తింటే మీ డైట్ మీల్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. చాలా బాగుంటుందండి. నేను పన్నీర్ టిక్కా చేశాను, Capsicum mushroom soup, fried rice చేశాను. తర్వాత ఉల్లిపాయ, టమాటా, క్యారెట్ సలాడ్ చేశాను. సూపర్ కాంబినేషన్ అండి. మూడును ఎమ్మీగా ఉన్నాయి, మైండ్ ఫ్లేవర్గా చక్కగా తింటే కడుపు హాయిగా ఉంది, చాలా బాగుంది. నాన్ వెజ్ లేదనే ఫీలింగ్ లేదు. చక్కగా ఇలాంటి బ్యాలెన్స్డ్గా తింటే మనం వెయిట్ అనేది గెయిన్ అవ్వం, హెల్తీగా ఉంటామన్నమాట. ఫస్ట్ అయితే పన్నీర్ మ్యాగ్నేట్ చేసుకుంటున్నానండి. ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు. వేసి ఇట్లా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేద్దాం ఒక 10 నిమిషాలు. ఇవన్నీ నేను ఆ రైస్ వండేసి పక్కన పెట్టుకున్నానండి. ఇవన్నీ ప్రిపేర్ చేసేటప్పటికి మనకి పన్నీర్ అనేది మ్యాగ్నేట్ అవుతుంది. లాస్ట్లో ఫ్రై చేసుకుందాం మనం దాన్ని. అయితే ఇప్పుడైతే నేను బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్లో పెద్ద సైజు ఒక ఉల్లిపాయ, ఒక 2 పచ్చిమిరకాయలు చీలికల్లా చేసి వేసాను. ఇవి వేగాలండి. వేగాలంటే మరీ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, మెత్తబడితే సరిపోతుంది. చిటికెడు పసుపు వేసానండి. ఉప్పు అయితే వేయలేదు నేను, ఎందుకంటే వాటర్ వచ్చేస్తుంది కదా ఉప్పు వేస్తేనే. హై ఫ్లేమ్లోనే చేస్తున్నానండి ఇదంతానే. సన్నగా తరిగిన అల్లం, వెల్లుల్లి ముక్కలు వేసుకున్నానండి. ఈ ఫ్రైడ్ రైస్లోకి అల్లం వెల్లుల్లి అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనకి చలికాలం కాబట్టి వింటర్ సీజను, చక్కగా ఇలాంటివి చేసుకుని తిన్నామనుకోండి మనకి బాడీకి కూడా బాగుంటుందండి. ఇలా తినడం వల్ల కూడా ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది. చక్కగా వైటమిన్ సి, ఏ ఇలాంటివన్నీ కూడా బాడీకి అబ్జర్వ్ అవుతాయండి. మనం లేదంటే అన్నీ వండుకుని తినాలంటే తినలేం కదా, ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. కట్ చేసుకున్న పన్నీరు, క్యాప్సికమ్ వేసాను. అవి కూడా బాగా స్టార్చ్ చేసిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అర స్పూన్ గరం మసాలా వేసాను. ఎక్కువ మసాలాలు ఏమీ వేయలేదండి, సాసెస్ ఏమీ వేయలేదు. కొంచెం మిరియాల పొడి వేసానండి. మిరియాల పొడి వేసుకుంటే కొంచెం ఘాటుగా బాగుంటుంది. ఎందుకంటే ఎక్కువ మసాలాలు కడుపు మంట అవి వచ్చేలాగా ఎక్కువగా ఏమీ వేయలేదు. మీకు లంచ్ బాక్స్కి కానీ ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి కానీ సూపర్గా ఉంటుందండి కాంబినేషను, చాలా బాగుంటుంది. నాకైతే మరీ మరీ వెరీ గుడ్ వెరీ గుడ్గా నచ్చేసింది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది.
మా అబ్బాయి అయితే సూపర్ అని తిన్నాడు. ఇవన్నీ అయిన తర్వాత కొద్దిగా కారం వేసానండి. కారం వేసి చక్కగా వార్చిన అన్నం ఉంది కదా, వేడి వేడి అన్నం వేసి చక్కగా కలిపేసుకున్నానండి. చూసారా, ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదు నేనైతేనే, మరి ఇలా లైట్గానే వేసాను. ఇది డైట్ చేసేవాళ్ళు తీసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. వైట్ రైస్ బదులు బ్రౌన్ రైస్ కానీ కీన్వా కానీ ఏదైనా రైస్ మనకు నచ్చింది తీసుకోవచ్చు. లేకపోతే గోధుమ రవ్వ కానీ ఇలాంటివి ఏదైనా కూడా తీసుకోవచ్చు. కానీ అప్పుడప్పుడు ఇలా వైట్ రైస్ తీసుకోవడం, వైట్ రైస్ అయినా ఫుల్ పాలిష్డ్ కాదండి, ఇంట్లో ఆడించుకున్నది కాబట్టి అంత ప్రాబ్లం ఏమీ లేదు. అది మేము ముగ్గురు తింటామండి, ముగ్గురికి చేస్తున్నాను నేను, అది సరిపోతుంది. ఓ పావు కేజీ రైస్ తీసుకున్నాను, ముగ్గురికి అయితే పర్ఫెక్ట్గా సరిపోద్ది అనమాట. దీని అంతటికి సరిపడగా ఉప్పు అయితే ఇప్పుడు వేసుకున్నానండి నేను. ఈ ఉప్పు వేసుకుని చక్కగా టాస్ చేసుకుంటే మనకి అంతా కలిసిపోతుంది. వేపు పక్కన పెట్టుకున్న జీడిపప్పు ఉంది, ఒక 5-6 జీడిపప్పులు వేసుకున్నాను. ఇదైతే రెడీ అయిపోయిందండి, పక్కన పెట్టేద్దాం దీన్ని. నేను దీంట్లోకి ఏదైనా మీరు నచ్చితే కర్రీ వేసుకోవచ్చు, నాకైతే అవసరం లేదండి. నేను పన్నీర్ టిక్కా చేసుకున్నాను, తర్వాత ఏమో సలాడ్స్ లాగా చేసుకున్నాను గట్టిగాని. క్యారెట్, ఉల్లిపాయ, బెంగళూరు టమాటా ఉంటుంది కదండి, దాంతో చేశాను. అదైతే గట్టిగా ఉంటుంది కదా, బాగుంటుంది, జ్యూస్ అయితే దిగదని. నేను 6 టిక్కాలు చేసుకున్నానండి. మేము ముగ్గురికి మనిషికి 2 2 సరిపోతాయి. ఇందులో కొంచెం కరివేపాకు వేసి అటు ఇటు తిప్పి వేపితే చక్కగా లోపల మెత్తగా సాఫ్ట్గా, పైన క్రంచీగా, టేస్ట్గా భలే వచ్చినాయండి. అలా పెట్టుకుని తింటుంటే ఉంది, చికెన్ ముక్క కన్నా మించిపోయిందండి, అంత టేస్టీగా ఉంది. చక్కగా ఆ ఫ్రైడ్ రైస్లో ఈ టిక్కా పెట్టుకుని మనం రైతా అనొచ్చు, సలాడ్ అనొచ్చు, అలా అది పెట్టుకుని తింటే ఉంది సూపర్గా ఉంది. కడుపు ఫుల్ అయిపోయి, ఒక బౌల్లో తీసుకుంటే కడుపు ఫుల్ అయిపోయి టేస్ట్ కూడా సూపర్గా వచ్చిందండి. నాకైతే బాగా నచ్చింది. ఇప్పుడు నేను చేసిన ఈ డిష్ అన్నట్టుకి మనం కానీ రెస్టారెంట్కి వెళ్తే 2000 కంపల్సరీగా బిల్లు వేస్తాడండి వాడు. నాకైతే సింపుల్గా ఒక 150 రేంజ్లో, 200 రేంజ్లో అయిపోయిందండి నాకైతేని సింపుల్గానే. ఎంత బాగుందో చూసారు కదా. మన ఇంట్లో చేసుకుంటే ఒక 100 200లతో కడుపు నిండా ముగ్గురు మనుషులను తినొచ్చు. అదే రెస్టారెంట్కి వెళ్తే వాడు ఏదో ప్లేట్లో సర్వ్ చేసి నీట్గా ఒక 2000 బిల్లు వడ్డిస్తాడనమాట. అంతెందుకు వాడు ఎలా చేస్తాడో మనకు తెలీదు. చక్కగా ఇలా మనం ఇంట్లో చేసుకుంటే చక్కగా హెల్తీగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ తిన్నామన్నా మనకి ఇదైనా అది ఉంటుంది. చూసారు కదా ఎంత చక్కగా రెడీ అయిపోయింది, చాలా బాగుందండి. జ్యూసీగా ఉంది. మీకు రైతా చేయడం నేను చూపించలేదు కదా, ఇప్పుడు రైతా చేయడం కూడా చూపిస్తాను, అది ఎలా చేశాను అనేది కూడాని. నాకైతే నోరు ఆగట్లేదు, అంత టేస్ట్ ఉందన్నమాట. ఇప్పుడు రైతాకి కావాల్సింది ఒక ఉల్లిపాయ ముక్కలు పొడవుగా చీరుకుని, ఒక బెంగళూరు టమాటా కట్ చేసుకున్నాను, ఒక పచ్చిమిరపకాయ చిన్న చిన్న ముక్కలు కోసాను, ఒక క్యారెట్ తురిమాను. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుంటే కొంచెం మిరియాల పొడి, చక్కగా మనం గడ్డి పెరుగు లాంటిది వేసుకుని, అంటే ఎక్కువ రైతాలాగా వేసేసుకోకుండా కొద్దిగా వేసుకొని పొడి పొడిగా కలుపుకుంటే మనకి సలాడ్స్లా ఉంటుందండి. మాకు అలా కాదు రైతాలా కావాలి అని అనుకుంటే కొంచెం పెరుగు ఎక్కువ వేసుకోవడమే. దీనికి దానికి పెద్ద డిఫరెన్స్ ఏమీ లేదు, అంత టేస్టీగా వస్తుంది అనమాట. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి friends and family member share చేసి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి. మీకు రెసిపీస్ నచ్చినాయి అంటే టేస్టీగా ఉన్నాయని అనిపిస్తే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. బాయ్ అండి. సూపర్ డిష్ అండి, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.